చదువునా.
యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు,
యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు,
దీర్ఘశాంతుడు,
దీర్ఘశాంతుడు,
కృపా సమృద్ధి గలవాడు
కృపా సమృద్ధి.
గలవాడు.
ఈరోజు మీకు చెప్పే విషయం ఏంటంటే, దేవుడు దీర్ఘశాంతము గలవాడు. ఎవరు చెప్పండి? దేవుడు దీర్ఘశాంతము. శాంతం వేరు, దీర్ఘశాంతం వేరు. ఆ దీర్ఘశాంతం గలవాడు. ఆ దీర్ఘశాంతం దేవుడు మనకు కూడా ఇచ్చాడు. ఇచ్చాడు, ఇవ్వలేదు? మనకు కూడా ఇచ్చాడు. ఎందుకంటే ఆయన శాంతిమూర్తి, ఆయన అత్యంత కృపల దేవుడు, ఆయన కరుణావాత్సల్య గల దేవుడు. రాబోతున్న మన మీద రాబోతున్న కీడును తొలగించి మన గొప్ప మేలు చేయువాడు. అందుకే ఆయన దీర్ఘశాంతుడు. ఈ దీర్ఘశాంతం నుంచి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. దీర్ఘశాంతము విషయంలో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మనం అందరం కూడా నేర్చుకుందాం. చూడండి, ఆ సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. సామెతలు పద్నాలుగు ఇరవై తొమ్మిది.
దీర్ఘశాంతము గలవాడు
దీర్ఘశాంతము గలవాడు
మహావివేకి.
ఏమిట?
మహావివేకి.
మహావివేక్ అంట. చాలు. దీర్ఘశాంతం ఎవరు చెప్పాలి? దీర్ఘశాంతం ఎవరు? ఈ అమ్మ ఇందాక చెప్పే కదా, దీర్ఘశాంతం ఎవరు? ఆ యేసయ్య. ఈ దీర్ఘశాంత గలవాడు మహా వివేకి. మహా వివేకి ఎవరు? ఆ మాట ఎక్కడుంది? ఏ గ్రంథం తొమ్మిది అధ్యాయం నాలుగో వచనం ఉంటుంది చూడండి. ఏ గ్రంథము తొమ్మిది అధ్యాయం నాలుగో వచనం.
ఆయన మహావివేకి.
ఎవరంట? ఆయనంటే ఆయనంటే ఎవరు?
దేవుడు
యేసయ్య. ఆయన మహా వివేకి.
మహావివేకి, అధిక బల సంపన్నుడు.
సోదరు చెప్పండి, ఆయన మహా వివేకి. ఒకటి ఆయన దీర్ఘశాంతుడు, రెండు మహా వివేకి. వివేక్ అనే మాటకు అర్థం ఏంటి? వివేకం అంటే ఏంటి? వివేకం అంటే ఏంటి? వివేకం అంటే ఏంటి? గ్రహింపు. జరగబోయే విషయాల గురించి, భూత వర్త భవిష్యత్ కాలం గురించి, జరగబోయే విషయం గురించి ఆలోచించేవాడు వివేకి. ఇప్పుడు మనము ఉన్నారు కొంతమంది బిడ్డలు కన్న తర్వాత బిడ్డల గురించి ముందే ఆలోచిస్తారు. బిడ్డను బాగా చదివించాలి, వాడిని కలెక్టర్ చేయాలి, లేకపోతే పోలీస్ ఆఫీసర్ చేయాలని, లేకపోతే డాక్టర్ చేయాలని ఒక ఆలోచన ఉంటుంది.
ఆ వివేకం కలిగిన వాడు దాని కొరకు కనిపెట్టి బిడ్డలను ముందు భవిష్యత్తు కోసము ఇప్పటి నుంచే కష్టపడి వారిని చదివిస్తాడు. మహావివేకి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మహా దీర్ఘశాంతి వంతుడు కూడా ఆయన. అయితే ఈ మహావివేకి అంటున్నాడు, దీర్ఘశాంతం గలవాడు మహావివేకి అన్నాడు.
మహావివేక్
అంటే దేవుని దేవుని పోల్చి మనం నడుచుకోవాలి. ఎవరిని పోల్చి నడుచుకోవాలి? దేవుని పోలి నడిచిన వారు ఎవరు? బైబిల్లో దేవుని పోలి నడిచిన ఆయన సాక్ష్యం ఇచ్చాడు. ఎవరైనా చెప్పాలి. ఎవరు ఎవరు ఇచ్చారు సాక్ష్యం? దే నేను దేవుని పోలి నడుస్తున్నాను అని సాక్ష్యం ఇచ్చాడు బైబిల్. ఎవరు చెప్తారా? ఆ సౌలు, పౌలు, పౌలు గారు. నేను క్రీస్తును పోలి నడిచినట్టుగా మీరు కూడా నన్ను పోలి నడమన్నాడు.
నన్ను పోలి నడు.
క్రీస్తు పోలి నడిచింది ఎవరంటే పౌలు గారు. చాలా మంది భక్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, ఎవరు కూడా ఆ సాక్ష్యం ఇవ్వలేదు. కానీ ఒక పౌలు గారు ఆ సాక్ష్యం ఇచ్చాడు, నేను క్రీస్తును పోలి నడుస్తున్నాను. ఎందుకన్నాడంటే క్రీస్తు వారు ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఒకసారి తిన్నాడు. పౌలు గారు ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఐదు సార్లు తిన్నాడు. ఎన్నిసార్లు తిన్నాడు? ఐదు సార్లు తిన్నాడు. ఐదు సార్లు తిన్నాడు. ఎన్నో ఆపదల నుంచి, ఎన్నో బాధల నుంచి, ఎన్నో శ్రమల నుంచి తట్టుకుని వచ్చాడు. ఎందుకన్నాడు? నేను క్రీస్తుని పోలి నడిచినట్టుగా మీరు కూడా నన్ను పోలి నడవమని.
మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
ఇప్పుడు మనము మన పితరులను బట్టి మనం నడవాలి, మన పెద్దవాళ్ళని బట్టి మనం నడవాలి. తల్లిదండ్రుల అడుగుజాడలో బిడ్డలు నడవాలి, వాళ్ళు దీవించబడతారు. తల్లిదండ్రులు అడుగుజాడలు నడవకుండా వాళ్ళు వ్యతిరేకంగా నడిస్తే వాళ్ళు ఎప్పటికీ నష్టపోతారు. నా తల్లిదండ్రులు ఏ విధంగా నడుస్తున్నారు, వారిని బట్టి నేను నడవాలని మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో మనం కూడా చక్కగా దీవించబడతాం. మన పితరులు అలా నడిచారు, ఆ మందల అడుగుజాడలను బట్టి నడవమని చెప్పాడు యేసు ప్రభు వారు కూడా. షోలమెత్ అంటాడు, మందల అడుగుజాడలను బట్టి నడువు అన్నాడు షోలమెత్. అందుకే మంద అంటే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు మందగా నడిచేది ఎవరిని బట్టి అంటే పితరులను బట్టి, ప్రవక్తలను బట్టి. మీరు కూడా నడవండి, దీవెనలు పొందుకుంటామని చెప్పాడు. అందుకే యిర్మీయా గారు కూడా చెప్పాడు, మీరు మార్గంలో నిలిచి చూడండి, మేలు కలుగు మార్గం ఏదో అడిగి అందులో ప్రవేశించండి అన్నాడు. మేలు ఏది ఉందో కీడు ఏదో మనం అడిగి తెలుసుకుని దాంట్లో ప్రవేశిస్తే మనకు నెమ్మది కలుగుతుంది అన్నాడు. కనుక ఇక్కడ మహావివేకి ఎవరంటే యేసయ్య, మహాదీర్ఘశాంతవంతుడు యేసయ్య. ఆ యేసయ్య మనకు ఆ శాంతాన్ని, ఆ వివేకాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. స్తోత్రం చెప్పండి. అనుగ్రహించిన దాన్ని మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. స్తోత్రం చెప్పండి, కాపాడుకోవాలి. ఒకడు అంటాడు, నేను ఒకప్పుడు కోపం ఇప్పుడు ఉన్నట్టయితే ప్రభు నమ్ముకున్నా కానీ ప్రభు నమ్మకపోతే నేను అక్కడే తలకాయ తీసుకెళ్ళిపోయాడు అంటాడు ఒకడు. ప్రభు నమ్మాను కనుక నేను నిన్నేమీ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆయన శాంతం నాకు ఇచ్చాడు. నా కోపం ఏమైపోయిందో, లేకపోతే నా అహంకారం గర్వం ఏమైపోయిందో, నాలో ఉన్న గరిష్టతనం ఏమైపోయిందో, మఠమైపోయింది. ఇప్పుడు నాలో జీవించేవాడు క్రీస్తే. హల్లెలూయా అని చాలా మంది సాక్ష్యం ఇస్తుంటారు. అలాగే ఇప్పుడు మహా వివేక్ అన్నారు కదా, ఇప్పుడు వివేక్ అంటే ఆపోజిట్ ఎవరు ఉంటారు? అవివేకులు కూడా ఉంటారు. వివేకితో వివేకి అవివేకి కూడా ఉంటాడు. అవివేక్ అంటే ఏంటో వివేక్ అంటే ఏంటో మీకు మాట చెప్తాను చూడండి. సమూయేలు రెండో గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనం చూడండి.
ఆలోచించుము, చూచినందుకై
జనసంఖ్య చూచినందుకై జనసంఖ్య
అమ్మా
ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఏ
చూచినందుకై
కాదురా, రెండో ఆ జనసంఖ్య చూసినందుకు దావీదు మనసు కొట్టుకొనగా అతడు
జనసంఖ్య చూచినందుకై దావీదు మనసు కొట్టుకొనగా అతడు నేను చేసిన పని వలన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని.
నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని.
నేను ఎంతో అవివేకినై నేను
అది ఏమంటున్నాడు ఇప్పుడు దావీదు గారు? నేను ఎంతో అవివేకినై ఉన్నాను అన్నాడు.
అవివేకినై దాన్ని చేసి తిని.
అంటే ఒకప్పుడు వివేకే, ఎవరు? దావీదు వివేకం గలవాడు. అటువంటి వివేక్ ఇప్పుడు ఏమంటే అవివేకంగా మార్చబడ్డాడు. దావీదు యుద్ధాలు చేశాడు, అన్ని జయించాడు, రాజ్యాలు జయించాడు, రాజులు జయించాడు, దేశమంతా జయించి గొప్ప రాజుగా తీర్చబడ్డాడు. ఒకరోజు తన సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచి అంటాడు, అబ్బాయి, మన జనసంఖ్య ఎంత ఉందో మన దేశాన్ని లెక్కేమన్నాడు. ఇది సాతాను ప్రేరేపణ వచ్చింది ఎవరికి? దావీదు. అంటే అందరు నెమ్మదిగా ఉన్నారు, అందరు క్షేమంగా ఉన్నారు, అందరు సంతోషంగా ఉన్నారు, ఆయన పరిపాలన అంతా బాగా సాగింది, ఇప్పుడు హాయిగా ఉన్నారు. ఈయన ఉండలేక అన్నాడు, ఇతరుల మనసులో ప్రేరేపణ కలిగి అన్నాడు, మన జనసంఖ్య ఎంత ఉందో చూడమన్నాడు. అప్పుడు అంటాడు యోవాబు, నాయన, దేవుని మహాకృపను బట్టి, మీ చేసిన యుద్ధాలను బట్టి, ప్రార్థన బట్టి అందరూ క్షేమంగా ఉన్నారు, అందరూ ఎక్కువగానే ఉన్నారు కానీ తక్కువగా లేరని చెప్పాడు. కాదు, నువ్వు వెళ్ళి లెక్కేయమన్నాడు. లెక్కేసుకొచ్చాడు. లెక్కేసుకొచ్చేసరికి అమ్మో ఎంతమంది ఉన్నారా అని ఆశ్చర్యపోతూ నేను అని సంతోషపడతా ఉన్నాడు. ఇంతలో ప్రవక్తను పంపాడు దావీదు గారి దగ్గరికి, గాదు గారిని పంపాడు. గాదు అనే ప్రవక్త అంటే సేవకుని పంపాడు. ఆ సేవకుడు వచ్చి ఒక మాట అంటాడు. చదువు నాన్న, అక్కడ ఉన్నాడు కింద.
యెహోవా కరుణించి నీ దాసుడైన నా దోషమును పరిహరింపమని యెహోవాతో మనవి చేయగా, ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శి గాదునకు యెహోవా ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు పోయి దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా మూడు విషయములను నీ ఎదుట పెట్టుచున్నాను, వాటిలో ఒకదాన్ని నీవు కోరుకొని ఎడల నేనది నీ నీ మీదికి రప్పించెదను.
ఆ ఆ ఆ ఆ గాదంటే సేవకుడా. ఎలా సెలవిచ్చు, నీవు పోయి దావీదు ఎట్లా? మూడు విషయాలు. ఆ ఆ ఆ ఆ ఆ
కావున గాదు దావీదునొద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పెను.
ఆ తెలియజెప్పాను.
నీవు ఈ దేశమందు ఏడు సంవత్సరములు క్షామం కలుగుటకు ఒప్పుకొందువా?
నువ్వు ఈ దేశమందు ఏడు సంవత్సరాలు కరువు కలగటానికి ఒప్పుకుంటావా?
నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలువలేక నీవు మూడు నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా?
ఆ ఆ ఆ నువ్వు మూడు నెలలు పారిపోవడానికి ఒప్పుకుంటావా?
నీ దేశమందు మూడు దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా?
నీ దేశమందు ఆ ఆ
యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇయ్యవలసిన యావత్ యావత్తరము నిశ్చయించి తెలియజెప్పదనెను.
ఆ ఉత్తరం చాలు, ఇక్కడ చాలు, తర్వాత చెప్తాను.
అందుకు దావీదు.
ఇప్పుడు దావీదు గారి దగ్గరికి ఎవరు వచ్చారు? గాద్ అనే ప్రవక్త వచ్చాడు. దీర్ఘదర్శి అంటారు, ప్రవక్త అంటారు, సేవకుడు అంటారు. ఈ సేవకుడు వచ్చి అన్నాడు, మహారాజా, నువ్వు చేసిన పనికి ఏం చేసావు? నువ్వు ప్రజలను లెక్కేయమని దేవుడు చెప్పలేదు. ప్రజలు లెక్కేసుకునే బాధ్యత ఎవరిదంటే దేవుంది. దేవుడు లెక్కేసుకుంటాడు కానీ మనుషులు లెక్కేయకూడదు ప్రజల్ని. ఓసారి ఎవరు లెక్కేశారంటే దేవుడు లెక్కేశాడు నినివే పట్టణాన్ని. నినివే పట్టణాన్ని దేవుడు లెక్కేశాడు. యోనా కీడు వచ్చిందని చెప్పాడుగా దేవుడు, నేను ఒకరోజు సువార్త చెప్పాను, ఈ సువార్త విన్నాడు, అందరు విన్నారు, కనుక ఇప్పుడు ఆ కీడు రావాలి ఆ దేశానికి, ఆ పట్టణానికి రావాలని వెళ్ళి సముద్రం ఒడ్డున కూర్చున్నాడు. కూర్చోగానే దేవుడు వచ్చాడు, ఆ రాత్రి సొర చెట్టు మొలిపించాడు. అది ఒక రాత్రికే పెరిగిపోయింది, ఒక రాత్రికే వాడిపోయింది. వాడిపోయాక ఏడుస్తున్నాడు. ఎవరు? యోనాగా బాధపడుతున్నాడు, పాపించుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఏమన్నాడు? యోనా, ఒక రాత్రి మనిషి ఒక రాత్రి పెరిగి ఒక రాత్రికి అది వాడిపోతే నువ్వు ఎంత బాధపడుతున్నావు? లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రజలు వాళ్ళు మారు మనసు పొంది గోని పట్టలు కట్టుకుని భార్య పిల్లలు పసిపిల్లలు కూడా పాలు ఇవ్వకుండా వాళ్ళు ఉపవాసం నుండి ప్రార్థన చేస్తే నేను వాళ్ళని ఎట్ట చంపుతానయ్యా అన్నాడు. ఎవరు లెక్కేశారు లక్ష ఇరవై ఐదు వేల మంది అని? అది ఆయన లెక్కేయాలి, ఆయన లెక్కలో ఉండాలి ప్రజలు. మనం లెక్కేసుకోకూడదు. అవివేకాన్ని పనిచేశాడు. ఈ అవివేకం పనిచేసినందుకు ఇప్పుడు ప్రవక్త వచ్చి అన్నాడు, అయ్యా నాకు దేవుడు ఒక మాట చెప్పాను నిన్ను. ఏంటి ఆ మాట అంటే, నువ్వు చేసిన పనికి నువ్వు ప్రజలు లెక్కేపించావు కనుక ఆ ప్రజలు లెక్కేయొద్దని ఆయన ఆయన చెప్తే లెక్కేయాలి. ఆయన చెప్పను నువ్వు లెక్కేసావు కనుక ఏడు సంవత్సరాలు మీ దేశానికి కరువు కావాలా, లేకపోతే మూడు నెలలు నువ్వు శత్రువుల దగ్గర నుంచి పారిపోతావా, లేకపోతే మూడు రోజులు తెగులు కావాలా, ఈ మూట్లో ఏదో నువ్వు కోరుకుని అది చెబితే ఎత్తుకెళ్ళి దేవునికి చెబుతానని అన్నాడు. అర్థం సూత్రం చెప్పండి.
ఏంటన్నాడు? ఏడు సంవత్సరాలు చెప్పాలి, ఏడు సంవత్సరాలు కరువు కావాలా, మూడు నెలలు పారిపోతావా ఈ దేశం వదిలిపెట్టి శత్రువు ద్వారా, లేదు మూడు రోజులు తెగులు కావాలా అని ఈ మూడు మాటలు అడిగి రమ్మని ప్రభు నన్ను పంపించాడని ఆ కాదని సేవకుడు వచ్చి చెప్పాడు. అప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఈయన ఏడు సంవత్సరాలు కరువు ఎక్కడ తట్టుకుంటాను, మూడు నెలలు ఎక్కడ పారిపోయి ఉంటాను, ఈ అన్నిటికంటే దేవుని చేతులు పట్టడమే మంచిది అన్నాడు. దేవుని చేతులు పట్టడమే మంచిది అన్నాడు. మంచిది అన్నందుకు ఆ మాట ఎత్తుకెళ్ళి దేవుడు చెప్పాడు. ఎవరు? ప్రవక్త. చెప్పంగానే దేవుని చేతులు పట్టడం మంచిది అన్నాడు కదా దావీదు గారు. ఆ ఉదయం వరకు సాయంకాలం వరకు ఒక్క రో ఒక్క రోజుకే ఒక్క పన్నెండు గంటలకే ఉదయం ఆరింటి కాడ నుంచి సాయంత్రం ఆరింటి కాడ డెబ్బై వేలు చచ్చిపోయారు. ఎంతమంది చచ్చిపోయారు?
డెబ్బై వేల మంది.
ఇక ఇక ఉంటే అన్నా ఎంతమంది? పన్నెండు గంటలకే డెబ్బై వేల మంది చచ్చిపోయారు. మరి మూడు రోజులకి ఎన్ని గంటలు? డెబ్బై రెండు గంటలు. ఈ డెబ్బై రెండు గంటలు ఎన్ని వేల మంది చచ్చిపోతారు, ఎన్ని లక్షల మంది చచ్చిపోతారు? అప్పుడు ఏడుస్తున్నమాట, నేను అవివేకమైన పని చేశాను. ఇంట్లో కూడా అందరూ బాగుంటారు, ఎవడైనా ఒకడు చిన్న అవివేకమైన పని చేస్తే ఇంట్లో అందరూ బాగుపడ బాధపడతారు లేదా? అది తల్లిదండ్రులు బాగానే ఉంటారు, కుమారుడు కుమార్తె తప్పు చేశారనుకో, అవివేకం పని చేశారనుకో, ఆ ఇంటి అందరూ అందరూ బాధపడాల్సిందే. అలాగే అవివేకమైన పనులు మనం చేయకూడదు. తల్లిదండ్రులు బాధ పెట్టకూడదు, మనము బాధపడకూడదు. మనం అందరూ ఎట్లుండాలంటే తల్లిదండ్రులు ఏ మార్గం నడుస్తూ మనం అదే మార్గం నడుస్తా వివేకంగా జీవించాలి, కానీ అవివేకంగా మనము ఉండకూడదు. స్వతంత్రం చెప్పండి. అవివేకంగా చాలా మంది జీవించేవాడు ఉన్నారు సంఘంలో, లేదంటారా? అవివేకం అంటే ఏంటి? ఇటు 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 వస్తారు, అటు పోతారు. అవివేకం పనులు అటు చేస్తారు, వివేకం పని ఇది చేస్తారు. అది ఆయనకి నచ్చదు దేవునికి. ఏదైనా చేస్తే ఒకటి చెయ్యి, అవివేకం ఉంటే అవివేకంగా ఉండు, వివేకంగా ఉంటే వివేకంగా ఉండు. ఒక కుటుంబంలోనే ఏదైనా తప్పు జరిగితే కుటుంబం అంతా ఎలా బాధపడుతుందో, మన శరీరంలో ఒక అవయవానికి బలహీనత వస్తే శరీరం అంతా ఎలా బాధపడుతుందో, అలాగే దేవుని శరీరంలో కూడా అవివేకం పనిచేస్తే అందరూ బాధపడాల్సిందే. హల్లెలూయా, అందరూ బాధపడాలి. అందుకే వివేకి ఉన్నాడు, అవివేకి ఉన్నాడు. మరి మనం వివేకంగా ఉందామా, అవివేకంగా ఉందామా చెప్పాలి. వివేకం అంటే తెలివి, జ్ఞానం కలిగి ఎదరకాలం గురించి జాగ్రత్త పడటమే వివేకం. ఒకప్పుడు దావీదు గారు చేసిన అవివేక పనికి డెబ్బై వేల మంది చచ్చిపోయారు. ఇక తర్వాత ఏడ్చాడు, ఏడ్చి మొరపెడితే అప్పుడు హోర్నా దగ్గర ఏం చేయమంటే బలి అర్పించమన్నాడు దేవుడు. ఆ బలి అర్పిస్తే తెగులు ఆగిపోయింది, లేకపోతే ఆ దేశంలో ప్రజలందరూ కూడా చచ్చిపోయారు. కనుక దేవుడు శాంతిమూర్తే, దేవుడు కోపిష్టి కూడా. సోదరు చెప్పండి. ఎందుకంటే ఆయన కోపం అంటే క్షణము, ఆయన దయ ఆయుష్కాలం. ఒక క్షణంలోనే సొదొమ గొమొర్రా పట్టణం అంతా కాలి బూడిదైపోయింది.
అందుకని క్షణమే కోపమైంది. క్షణం కోపానికి ఉరుము చచ్చిపోయి లేరా? క్షణం కోపానికి ఏడు దారి చచ్చినోడు లేరా? క్షణం కోపానికి కరెంటు పడి చచ్చినోడు లేరా? క్షణం కోపానికి రైలు కింద పడి చచ్చినోడు లేరా? క్షణం కోపానికి కాల్లో పడి నదుల్లో పడి చచ్చిపోయి ఎంతమంది ఉన్నారు. కోపము ప్రమాదమైంది. హల్లెలూయా. అందుకే వివాహం వివేకం కలిగి ఉండాలి. మనం ఏం కలిగి ఉండాలి? దీర్ఘశాంతుడు మహా వివేకి. అవివేకమైన పని చేసి ప్రజలను కుటుంబాలను పాడైపోతారు. ఈనాడు కుటుంబంలో కూడా అంతే. ఆనాడు దేశంలో పాడైపోయారు, ఈనాడు అవివేకం పని సంఘం జరిగినా కూడా పాడైపోతారు అవివేకమైన పని జరిగితే. అలాగే కుటుంబంలో కూడా అవివేకమైన పని జరిగితే అందరికీ అవమానం వచ్చి ఆ కుటుంబం కూడా చాలా చెదురు అవుతుంది. అలా కాకుండా మనం ఎట్లుండాలంటే వివేకంగా బ్రతకాలి. వాళ్ళు చెప్పండి, ఎట్లా బ్రతకాలి? వివేకంగా బ్రతకాలంటే గ్రహించ గ్రహింపు కలిగి ఉండాలి. అది నేను చెప్పేది అంటే గ్రహింపు ఉండాలి. వాక్యం వింటున్నామంటే వాక్యాన్ని బట్టి మనం గ్రహించుకోవాలి. గ్రహించుకుని ఉంటే ఆ వివేకం నిన్ను ఆశీర్వదిస్తుంది. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. సామెతలు పదకొండు ఇరవై రెండు చూడమ్మా. పదకొండు ఇవే ఇరవై రెండు పదకొండు ఇరవై రెండు.
వివేకము లేని సుందర స్త్రీ, వివేకము లేని
ఏ స్త్రీ అంటామా? వివేకం లేని సుందర స్త్రీ అంటే, సుందరం అంటే అందం, అందగల స్త్రీయే.
సుందర స్త్రీ
ఆ పంది ముక్కులున్న బంగారు కమ్మి వంటిదంట.
పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది, బంగారు కమ్మి వంటిది.
అంటే ఒక అతనంట రైతు పందులు మేపుతూ ఓ పంది బాగా నున్నగా బొద్దుగా బాగా బలిసి ఉందంట. దాన్ని శుభ్రం కడిగి ఈ పంది బాగా ముచ్చటగా ఉందని చెప్పి దానికంట బంగారు కమ్మి అంటే చెప్పండి, ముక్కు పోగులు పెట్టుకుంటారు కదా, ముక్కు పోగుని ఏమంటారు? ముక్కు పోగు అంటారా? పుడక అంటారు. ముక్కు పుడకలాగా వేసారంట బంగారు కమ్మి అంటే బంగారు పుడక చేసి ఆ పంది ముట్టిని పెట్టాడంట. పంది ముట్టి పెడితే ఇప్పుడు ఆ బంగారు కమ్మి పెట్టాడని ఏం చేయాలి? ఇప్పుడు పంది ఏం చేయాలి? బురదలో పెట్టకుండా ఉండాలి. దాని బతికే బురద బతికాయి. అది తీసుకెళ్ళి ఆడ పెట్టిందంట. పంది ముట్టుంటే బంగారం ఏమైపోయింది ఇప్పుడు? బురద. ఏ ఏ బురదది? మురుగుడు, చెడు బురదలో పెట్టింది అది. అందుకే వివేకం అంటే తెలియలేని స్త్రీ ఎంత అందంగా ఉన్నా కూడా, ఏంటి ఎంత అందంగా ఉన్నా కూడా పందితో సమానం అన్నాడు అక్కడ. అది పంది ముక్కులున్న బంగారు కమ్మంటున్నాడు.
కమ్మి వంటిది.
బంగారం ఉంది, అందం ఉంది, చెప్పండి, బంగారం ఉంది, అందం ఉంది, కానీ ఏం లేదంట ఆమెకి గ్రహింపు లేదు. అది గ్రహించుకోవాలి మనం. గ్రహింపు లేకపోతే కుటుంబాల్లో ఆశీర్వాదం పోగొట్టుకుంటాం. అందుకని మనం గ్రహింపు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏముండాలమ్మా? గ్రహించుకోవాలి, తెలుసుకోవాలి. వాక్యాన్ని వింటున్నామంటే నీలో వివేకం ఉందా, అవివేకం ఉందా?
తెలుసుకోవాలి. కనుక అందుకే దీర్ఘశాంతం గలవాడు మహా వివేకి, వివేకిగా ఉండాలి, అంతేగాని అవివేకంగా ఉండొద్దు. ఆ పంది పుట్టినున్న బంగారు కమ్మెలే ఉండొద్దు. మరి ఎట్లా ఉండాలి మనము? దీర్ఘశాంతం గలవాడు వివేక గలవాడు ఎట్లుంటాడో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. సామెతల గ్రంథము పదకొండు అధ్యాయం పన్నెండు వచనం, పదకొండు పన్నెండు.
తన పొరుగువాని తృణీకరించువాడు
తన పొరుగువానిని
అమ్మా ఆ తృణీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకైన వాడు.
తన పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకి అయిన వాడు మౌనముగా నుండును.
ఆమె చెప్పండి, వివేకం గలవాడు ఎట్లుంటాడు చెప్పాలి? వివేకం గలవాడు, మరి బుద్ధి లేనివాడు పైన చదువుగా చదువు మళ్ళీ అంటే తన పొరుగువాడిని పొరుగువాడిని తృణీకరించకూడదు.
మౌనముగా నుండును. తన పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు
అదే బుద్ధి లేని అతను పొరుగువాడిని అంటే వివేకం లేనివాడు ఏమంటాడంటే పొరుగువాడిని తృణీకరిస్తాడు. వివేకం గలవాడు అది సోదరు చెప్పండి.
మౌనముగా నుండును.
ఇప్పుడు ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. ఎవరు వాళ్ళు? పరిసయ్యుడు, సుంకర ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. పరిసయ్యుడు లోనికి వెళ్ళిపోయాడు, డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. వెళ్ళేమంటున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. చేసుకో ప్రార్థన, నువ్వు నెలకి నా వారానికి రెండు సార్లు ఉపవాసం ఉన్నావు, మంచిదే. నువ్వు దశభాగం ఇస్తున్నావు, మంచిదే. నువ్వు ప్రార్థన చేసుకో, మంచిది. కానీ ఎంత చేసావు ఆఖరికి ఈ సుంకర లాంటి వాడు కానందుకు నీ స్తోత్రం అన్నాడు.
ఈ సుంకరు
ఆ సుంకర నీకేం చేశాడు అంటే ఆ సుంకర నువ్వేంసేపు తృణీకరించావు. సుంకర నిన్నేమనలే పాపం, సుంకర నిన్నేమి అనలేదు. వాడు బయటే ఉన్నాడు, అసలు మందిరంలో కూడా రాలేదు, వాడు బయటే ఉన్నాడు. నువ్వు మందిరంలోకి వెళ్ళిపోయావు. నువ్వు ఇచ్చే మాట వాస్తవమే, ఉపవాసం ఉండే మాట వాస్తవమే. ఇన్ని చేసి నువ్వేమన్నా ఆఖరికి ఈ సుంకర లాంటి వాడు కానందుకు నీకు స్తోత్రం అన్నాడు. ఇప్పుడు యేసయ్యకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. కోపం వచ్చేసి నీ వరకు నువ్వు చూసుకోరా బాబు, ఇతరులను తృణీకరించే బాధ్యత నీకెందుకు? ఇతరులను తృణీకరించాడు, సుంకరులను తృణీకరించాడు కనుక ఇప్పుడు ఇతను భక్తి ఏమైపోయింది, ఇతని క్రియ ఏమైపోయింది, పాడైపోయింది, అనీతిమంతుడిగా తీర్చబడాడంట. ఆ సుంకర బయట ఉండి ఆ కళ్ళు చూడడానికి ధైర్యం చాలక పాపని రొమ్ము కొట్టుకున్నాడు. ఇప్పుడు ఇద్దరు ఎవరు నీతిమంతులు ఇంటికెళ్ళాడంటే సుంకరావు నీతిమంతుడికి వెళ్ళాడంట. ఆ నీతిమంతుడు అనీతిమంతుడికి వెళ్ళాడు, అనీతిమంతురావు నీతిమంతుడికి వెళ్ళాడు. అంటే వివేకం గలవాడు అవివేక అయిపోయాడు, అవివేక గలవాడు. అందుకని మనం ఎవరిని తృణీకరించకూడదు, మనం ఎవరిని తృణీకరించకూడదు. వివేక్ అన్నవాడు ఏం చేస్తే ఎవరైనా మాట్లాడుకుంటున్నారు అనుకో, మనం మౌనంగా ఉండటం మంచిది. స్తోత్రం చెప్పండి. మౌనంగా ఉండటమే దేవుని స్తుతించుట అంటాడు. కీర్తన అరవై ఐదవ కీర్తన మొట్టమొదటి వచ్చింది. ఏమన్నా చెప్పండి? దేవుని సన్నిధిలో మౌనంగా ఉండటమే దేవా,
దేవా, సియోనులో మౌనంగా నుంట నీకు స్తుతి చెల్లించుటే.
అది మౌనంగా ఉండటమే స్తుతి అంట. దేవుని స్తోత్రం చెప్పండి. వివేకి ఏమన్నాడంటే మౌనంగా ఉండాలి. ఏ సన్నిధి? దేవుని సన్నిధి.
దేవుని సన్నిధిలో నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోకూడదు. నీ ఇష్టం వచ్చినట్టు బయటికి వెళ్ళి మాట్లాడుకోవాలి. దేవుని సన్నిధిలో నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోకూడదు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి తృణీకరించి మాట్లాడుకోకూడదు. ఇది దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో నువ్వు మౌనంగా ఉంటే దేవునికి స్తుతి చెల్లించుట. హల్లెలూయా. అది మౌనంగా ఉండాలి. వివేక్ ఎప్పుడు కూడా మౌనంగా ఉంటాడండి. అవివేక్ ఎప్పుడు కూడా నోరు ఆపనే ఆపదు. ఆ తెలిసినోడు తెలిసినట్టే మాట్లాడతాడు. ఆ మూత పడతా నోటికి, ఉదయం మూలుకుని పడుకోపోయేదాకా ఆ నోటికి మూత పడుతుంది. అందుకని మనం అవివేకంగా ఉండకూడదు. అవివేకంగా దావీదు డెబ్బై ఆరు మంది చంపేసుకున్నాడు రాజ్యంలో. ఏండి అవివేకం సుందర స్త్రీ వివేకం లేదంటే అవివేకంగా ఉండబట్టి ఆ బంగారు కమ్మని తీసుకెళ్లి ఆ పంది మొదలుపెట్టినట్టుగా తన జీవితాన్ని పాడు చేసుకో, మన జీవితాన్ని పాడు చేసుకో. వివేకి మౌనంగా ఉండును గాక. నీవు నేను వివేకం కలిగి ఉంటే ఎవరిని నొచ్చుకున్నా నువ్వు మౌనంగా ఉండి వాక్యం శ్రోత చెప్పండి. నువ్వు మౌనంగా ఉంటే దేవుణ్ణి స్తుతించుట.
స్తుతించుట.
సియోన్ అంటే పరలోక రాజ్యం. సియోన్ అనే మాటకు అర్థం ఏంటి?
పరలోక
పరలోక రాజ్యంలో నువ్వు స్తుతి చెల్లించట, మౌనంగా ఉంటమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మూడో మాట చెప్పి ముగిస్తాను చూడండి. మూడో మాట ఏంటంటే అదే సామెతలు పన్నెండు పదహారు చూడండి. పన్నెండు పదహారు పన్నెండు పదహారు
మూఢుడు కోపపడినది
మూడు కోపపడిన నిమిషంలోనే
మూడు
కోపపడిన నిమిషంలోనే
కోపపడిన నిమిషంలోనే
మూడు కోపడే నిమిషంలో
బయలుపడును.
బయలుపడును
బయలు పడును.
పడును. వివేకి నిందను వెల్లడి పరచక ఊరకుండును.
ఆ ఇవే క్యాన్సర్ అంటే నిందను.
వెల్లడి పరచక.
ఒక ఎవరైనా నిందేశారనుకోండి, ఆ నింద నా మీద ఎందుకు వేసామని ఎలా చేసుకోవాలి. అర్థమైందా? ఆ నిందను వెల్లడి చేసుకోడు. ఎందుకంటే ఇవే గలవాడు. మూడైతే ఏం చేస్తాడు?
నిమిషంలోనే బయలుపడును.
నిమిషంలోనే నిమిషంలోనే వేస్తాడు. చెప్పండి, చదువురా నాన్న.
నిమిషంలోనే బయలుపడును.
నిమిషంలోనే ఏం బయటపడతాడు? బుద్ధి బయటపడిపోయింది. మూర్ఖుడు ఊరినే బయటపడిపోతాడు. వివేకం గలవాడి మీద నిందొస్తే మౌనంగా ఉంటాడు. ఎందుకు మౌనంగా ఉంటాడంటే ఏ ఊరు నిందేశాడో వాడే మన తిరిగి నీ వద్దకు వస్తాడు. సోదరు చెప్పండి, నువ్వు ఏ పాపం ఎరగకుండా ఉండి నీ మీద నిందేశానుకో, ఆ నిందేసుడు మళ్ళీ ఎప్పటికీ నీ దగ్గరికే వచ్చి నన్ను క్షమించమ్మా, లేకపోతే నన్ను క్షమించయ్యా అంటాడు. ఎందుకంటే వివేకం గలవాడు నిందని వెల్లడి చేయడు. అలా నన్ను ఇట్లా నిందేశాడు అని మనం చెప్పుకోకూడదు. చెప్పుకుంటే మన కుటుంబాలు అల్లరైపోవాలి.
గొడవలు అయిపోతాయి. అవుతాయా కదా? ఇప్పుడు భార్య మీద ఎవడు ఇది అన్నాడు అనుకో, దూరం నుంచి వచ్చిన భర్త ఏమంటాడు? భార్య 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 రాంగా చెప్పింది అనుకో, ఏమైందండి పలానా నేను అన్నాడు అని చెప్పింది అనుకోండి, ఇప్పుడు నాకు ఏమొచ్చింది? కోపం వచ్చేసింది. భార్య కర్ర తీసుకెళ్తామా, ఆయన తంతమా, లేకపోతే తనిసుకోవటం, లేకపోతే కేసుకు వెళ్ళిపోవటం, గొడవలు అయిపోతాయి. అందుకని వివేకమైన వాడు నిందను కప్పెట్టుకుంటాడు, ఎలా చేయడు దాన్ని. వాడి పార వాడి కర్మ ఆడిదే, వాడి పాపం వాడి అనుకో అంటాడు. అంతే. యేసు ప్రభుని ఎంతమంది నిందలేసినా ఒక్క నింద కూడా ఆయన వెనక్కి తిరిగి చూడలేదు, వెళ్తానే ఉన్నాడు. ఆయన తల వంచుకుని వెళ్తానే ఉన్నాడు. నిందలు వచ్చినా నేలలు వచ్చినా ఆయన తల వంచుకున్నాడు. మనము కూడా వివేకంతో బ్రతకాలి. స్వతం చెప్పండి, వివేకంతో మనము బ్రతుకుదుము గాక. అవివేకంగా బ్రతకవద్దు. అవివేకం బ్రతికిన దావీదుకు రాజ్యంలో ఎంతమంది చచ్చిపోయారు? డెబ్బై వేల మందిని పోగొట్టుకున్నారు. ఈనాడు అవివేకంగా ఉంటే నీ కుటుంబాన్ని నువ్వే అలరి చేసుకుంటావు, నీ కుటుంబాన్ని నువ్వే నిందేసుకుంటున్నావు. నీ కుటుంబ నింద దాసుకోవు, నింద వెల్లడి చేస్తావు. ఎందుకు వెల్లడి చేస్తే ఏమొచ్చింది చెప్పండి? వెల్లడి చేస్తే మనకే నష్టం. మనం రేపు వెలబుట్టదు, ఆడపిల్ల అయినా మగోడైనా వెలబుట్టదు. కనుక జాగ్రత్తగా ఉండాలి. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన దీర్ఘశాంతుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మహావివేకం గలవాడు. మనము కూడా ఆయన దగ్గరికి వచ్చి నేర్చుకుంటాం కనుక, ఆయన బిడ్డలం కనుక మనం కూడా అటువంటి దీర్ఘశాంతంతో ఉండాలి. ఆ వివేకం కలిగి బ్రతకాలి. వివేకం నువ్వు ఉన్నావనుకో, దీని దగ్గర ఆశలు బోల్డు ఉన్నాయి. ప్రభు చిత్తం తర్వాత చెబుతాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ వివేకంలో ఉన్న కలిగిన ఆశలు ఎన్నో కొన్ని మాటలు మీకు తర్వాత చెబుతాను. టైం అయిపోయింది, సమయం అయిపోయింది కనుక ముగించేస్తున్నా. కానీ మనందరం కూడా వివేకంతో బతుకుదాం, అవివేకంగా ఉండొద్దు. ప్రభా, నాలో అవివేకతనం ఉంది, నేను తీసేసుకుంటాను ప్రభు అని ఈ ఉదయకాలం నీకు నీవే మోకరించి ప్రార్థన చేసుకుని, నీలో అవివేకతనం ఉందా? నీ కుటుంబాన్ని నువ్వే అల్లరిపాలు చేసుకుంటున్నావా? నీ బిడ్డలు నువ్వే అల్లరి చేసుకుంటున్నావా? లేకపోతే నీవే నిందల పాలవుతున్నావా? లేకపోతే నీ మీద నిందేస్తే దాన్ని పెద్దగా చేస్తున్నావా? చేయమాక. మనం ప్రభు నమ్ముకున్న బిడ్డలు కనుక ప్రభు మనకు సహాయం చేస్తాడు, ప్రభు మనతో మాట్లాడతాడు, ప్రభు మనం యొక్క మనకు సహాయము చేస్తాడు. ఆయన తప్పు.